హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇవాల్టి వీడియోలో ఒక స్లాబ్ వేయడానికి ఇంటి ఓనర్ భరించాల్సిన ఖర్చులు, అలాగే మేస్త్రి భరించాల్సిన ఖర్చులు అవన్నీ సపరేట్ సపరేట్గా మీకైతే ఎవరు ఏమేం భరించాలో నేనైతే ఈ వీడియోలో షేర్ చేస్తాను. అలాగే ఇన్ని రోజులు వీడియోస్ పెట్టకపోవడానికి కారణం కూడా చెప్తానండి. అలాగే మీలో కొత్తగా ఎవరైనా ఇల్లు కట్టుకుంటున్నా, కట్టుకోబోతున్నా, కట్టుకోవాలనుకుంటున్నా కూడా ఈ ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఈ ఛానల్ అయితే దొరుకుతుందన్నమాట. అలాగే వీడియోని ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్తే, ఇల్లు స్టార్ట్ చేసినప్పటి నుంచి కింద పిల్లర్లు కానీ, మ్యాట్లు కానీ, భీములు కానీ ఇవన్నీ సెంటరింగ్ లెక్కలోకే వస్తాయండి. అయితే ఇక్కడ మేముండే దగ్గర బాన్సువాడ, నిజామాబాద్, వర్ని, బోధన్ ఇలా ఇక్కడ ఈ చుట్టుపక్కల అయితే ఎలా ఉంటుందో అది నేను చెప్తున్నాను. అంటే ఏరియాస్ని బట్టి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి ఈ ఖర్చులు అనేవి. ఇక్కడ మేముండే దగ్గర నిజామాబాద్, బాన్సువాడ, బోధన్ ఇక్కడ ఈ చుట్టుపక్కల అయితే చెప్తున్నాను అనమాట. ఇక్కడైతే ఇలాగే ఉంటుంది. సో ఆ కింద నుంచి పిల్లర్సు, బీమ్స్, మ్యాట్లు మొత్తం సెంటరింగ్ మొత్తం కొట్టడానికైతే పర్ ఫీట్కి సెంటరింగ్ మేస్త్రి 50 రూపాయలు అయితే తీసుకుంటున్నారు. ప్రజెంట్ రేట్ అయితే ఇప్పుడు అలా ఉందన్నమాట. పర్ ఫీట్కి 50 రూపాయలు తీసుకుంటారు. అది వచ్చేసి ఆ సెంటరింగ్ ఖర్చు వరకు పూర్తిగా మేస్త్రి ఖాతాలోకి వెళ్ళిపోతుందండి. మేస్త్రే భరించాలి. ఆ మేస్త్రి ఫీట్కి ఇంతని ఇంటి ఓనర్ దగ్గర మాట్లాడుకుంటారు కదా, ఆ డబ్బుల్లోనే సెంటరింగ్కి మేస్త్రి ఇవ్వాలండి, సెంటరింగ్ ఖర్చులకి. ఇకపోతే స్లాబ్ వేసే రోజు ఇంటి ఓనర్కి ఏమేం ఖర్చులు ఉంటాయి అంటే, ఇంకా సెంటరింగ్ గురించి మాట్లాడాలి అంటే సెంటరింగ్ తోలిన దానికి అది ఎంత దూరమైనా సరే సెంటరింగ్కి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అంటే మనం ఒక చోట నుంచి ఇంకొక ఆ ఇంటి దగ్గరకు వేయడానికి బండికి అయ్యే ఖర్చు మాత్రం పూర్తిగా ఇంటి ఓనర్ అయితే భరించాలి. మేస్త్రికి ఎటువంటి సంబంధం లేదండి. అలాగే సెంటరింగ్ మేస్త్రికి కూడా సంబంధం అయితే ఉండదు ఆ ట్రాన్స్పోర్ట్ ఛార్జీ. అక్కడి నుంచి సెంటరింగ్ విప్పి మళ్ళీ తీసుకొచ్చుకోవడానికి మాత్రం సెంటరింగ్ మేస్త్రికి బాధ్యత, ఆ ఖర్చు భరించాలి. మేస్త్రికి అయితే ఈ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే ఏమీ భరించరన్నమాట. సో అక్కడ వేయడానికైతే ఇంటి ఓనర్ భరించాలి, తీసుకురావడానికి సెంటరింగ్ మేస్త్రి భరించాలి. సో సెంటరింగ్ పక్కన పెడితే స్లాబ్ రోజు ఇక ఇంటి ఓనర్కి ఏమేం ఖర్చులు ఉంటాయో ఇప్పుడు చెప్తానండి. సో ముందు రోజు ఇసుక, సిమెంటు, కంకర ఇలాంటివన్నీ ఇక పెద్ద పెద్ద వర్కులు అనమాట. ఇవన్నీ ముందే చూసి పెట్టుకుంటారు, అవన్నీ తోలిచ్చి పెట్టుకుంటారు. ఆ తర్వాత సెంటరింగ్ స్లాబ్ రోజు ఏమేమైతే ఖర్చులు ఉంటాయో ఇప్పుడు చెప్తాను. సో మిల్లర్ కిరాయి ఉంటుందండి. మిల్లర్ కిరాయి వచ్చి పూర్తిగా ఇంటి ఓనర్ భరించాలి. అలాగే లిఫ్ట్ చూస్తున్నారు కదా, ఈ మిల్లరు లిఫ్ట్లో పోస్తే ఆ లిఫ్ట్ పైకి తీసుకెళ్తుందన్నమాట. తీసుకెళ్ళి స్లాబ్ అయితే అలా వేస్తారు. ఆ లిఫ్ట్ ఖర్చు కూడా ఇంటి ఓనరే భరించాలి. ఇవన్నీ ఎంతెంత ఖర్చులు అవుతాయో వీడియోలో చెప్తాను, పూర్తిగా చూడండి. ఆ లిఫ్ట్ ఖర్చు కూడా ఇంటి ఓనరే భరించాలి. అలాగే స్లాబ్ వేసిన తర్వాత స్లాబ్లో వైబ్రేటర్ ఉంటుంది కదా, ఆ వైబ్రేటర్ ఖర్చు కూడా ఇంటి మేస్త్రి భరించాలండి. ఆ తర్వాత ఇక స్లాబ్ వేసే వాళ్ళకి భోజనం ఖర్చు కూడా ఇంటి మేస్త్రికే భరించాలన్నమాట. సారీ, ఇంటి ఓనర్ భరించాలి. సో ఈ ఖర్చులు ఇక పోతే సెంటరింగ్ కొడతారు కదా, ఆ పని వాళ్ళకి కానీ, ఇక మేస్త్రి అయితే ఇద్దరు మేస్త్రుల్ని విడిగా తీసుకొస్తారండి. ఆ ఇద్దరు మేస్త్రులకి కూలి మాత్రం మేస్త్రి ఇచ్చేస్తాడు. అదే మేస్త్రి అన్నమాట, లేబర్ కాంట్రాక్ట్ ఒప్పుకుంటాడు కదా, ఆ మేస్త్రి అయితే ఇస్తాడు. సో ఇక ఇంటి ఓనర్ అయితే సెంటరింగ్ వాళ్ళు కొట్టిన తర్వాత స్లాబ్ రోజు ఒక ఇద్దరైతే వచ్చి అక్కడ ఉంటారండి. ఎందుకంటే ఏదైనా కొంచెం కర్ర కానీ అలా జారినప్పుడు అది ఫిట్ చేసి నీట్గా పెట్టేస్తారనమాట. ఎందుకంటే పైన బరువు పడే కొద్దీ ఒక్కొక్కసారి కొంచెం స్లిప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి వాళ్ళు అలర్ట్గా ఉండడానికి మాత్రమే వచ్చి ఉంటారనమాట. వాళ్ళకి అలాగే మేస్త్రి ఒక ఇద్దరు మేస్త్రిని పై తీసుకొస్తాడనమాట. ఆ రోజు అవసరం ఉంటుంది వైబ్రేటర్కి పెట్టడానికని. అలా కొంచెం వాళ్ళ నలుగురికి ఇంటి ఓనర్ బత్తా కూడా ఇవ్వాలండి. సో అది ఎంత ఇస్తాడు అనేది ఆ ఇంటి ఓనరు మంచితనం మీద ఆధారపడి ఉంటుంది. సో ఆయన దయతలిచి ఎక్కువ ఇవ్వచ్చు, తక్కువ ఇవ్వచ్చు, అదే ఇంతే ఇస్తాడని మనమైతే చెప్పలేమన్నమాట. సో అది ఇక పోతే ఈ వీటి ఖర్చులు ఎంతెంత అవుతాయి అని అంటే మేస్త్రి తీసుకొచ్చిన ఇద్దరు మనుషులకి కూలీ అంటే రోజుకు వాళ్ళకి ఎంత ఇస్తున్నాడో ఇది వరకు అంతే ఇస్తాడు మేస్త్రి అయితే. ఇక ఇంటి ఓనర్ ఇచ్చే బత్తా కూడా తీసుకుంటారు వాళ్ళు. అలాగే ఈ లిఫ్ట్ ఖర్చు మాత్రం ఒక 15,000 దాకా అవుతుందండి. So 1600 square feet slab area అండి ఇది వచ్చేసి ఒక 15,000 దాకా లిఫ్ట్ ఖర్చు అవుతుంది. అలాగే మిల్లర్ వచ్చేసి ఇంతకు ముందు కింద నుంచి మిల్లరు సపరేట్ ఉంటుంది. ఈ స్లాబ్ పోసే రోజు మాత్రం లిఫ్ట్ మిల్లర్ కంబైన్డ్ అయితే లిఫ్ట్ వాళ్ళే తీసుకొచ్చుకుంటారు దాన్ని. దానికి సపరేట్గా అయితే ఛార్జ్ ఇవ్వాల్సిన అవసరం లేదు. అది మొత్తం కలిపి 15,000 అన్నమాట. ఇక ఆ తర్వాత వైబ్రేటర్కి వచ్చి ఒక 1,500 ఉంటుందండి బాడుగా. ఇక అన్నం ఖర్చు అనేది మనం పెట్టేదాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. సో వెజ్ కానీ నాన్ వెజ్ కానీ ఎవరిష్టం వాళ్ళది. కొంచెం గ్రాండ్గా పెట్టాలి అనుకుంటే నాన్ వెజ్ పెట్టే వాళ్ళు ఉంటారు, లేదు సింపుల్గా అంటే వెజ్ తోటే పెట్టేస్తారనమాట. సో అదనేది మన పెట్టడాన్ని బట్టి ఆ ఖర్చు అనేది ఉంటుందన్నమాట. సో ఇకపోతే ఇక్కడ బాన్సువాడ, నిజామాబాద్, వర్ని, బోధన్ ఇలా ఈ చుట్టుపక్కల సెంట్రింగ్ వర్క్స్ కానీ మెటీరియల్ కాంట్రాక్ట్ వర్క్స్ కానీ మీకు ఎవరైనా కావాలి మా చేత చేయించుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన అయితే నెంబర్ ఇస్తాను. సో మా హస్బెండ్ నెంబర్ అన్నమాట. సో మీరు కాల్ చేసి మాట్లాడొచ్చండి. సో వీడియోలోనే చెప్తున్నాను, పర్ ఫీట్కి 50 రూపీస్ అయితే సెంట్రింగ్కి ఛార్జ్ అవుతుంది. అలాగే మీరు ఎక్కడుండి వర్క్ చేయించుకోవాలనుకున్నా సెంట్రింగ్ ట్రాన్స్పోర్ట్ ఖర్చు మాత్రం మీరే భరించాలి. అలాగే ఇక కొంచెం మార్పులు చేర్పులు ఏమన్నా హైట్ పెంచే కొద్దీ అది అలా కొంచెం ఏమన్నా తేడాలుంటే ఇంకొంచెం రేట్ అయితే పెరుగుతుందన్నమాట. సో నార్మల్ హైట్కి వీటికి మాత్రం పర్ ఫీట్కి కింద నుంచి 50 రూపీస్ అయితే తీసుకుంటారు. అలాగే సెంట్రింగ్ ట్రాన్స్పోర్ట్ ఖర్చు మాత్రం పూర్తిగా ఇంటి ఓనరే భరించాలి. అలాగే మీరు బాన్సువాడ, నిజామాబాద్, బోధన్ ఈ చుట్టుపక్కల ఎవరైనా మీరు ఇల్లు కట్టుకోవాలనుకుంటే నమ్మకంగా మేమైతే కట్టించి ఇస్తామండి. స్క్రీన్ పైన అయితే నెంబరు పెడతాను, మీకు కానీ కావాలి మా చేత కట్టించుకోవాలి అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఆ నెంబర్కి కాల్ చేసి మా హస్బెండ్తో అయితే మాట్లాడొచ్చు అనమాట. సో ముందే అగ్రిమెంట్ రాసుకొని మెటీరియల్ కాంట్రాక్ట్స్కి అయితే ముందే పూర్తిగా అగ్రిమెంట్ రాసుకొని అయితే వర్క్ అయితే స్టార్ట్ చేయడం జరుగుతుంది. చాలా నమ్మకంగా అయితే వర్క్ చేసిస్తామన్నమాట. కేజీపీ సెంట్రింగ్ వర్క్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి. ఎవరైనా కావాలి అనుకుంటే ఈ వీడియో ఎవరైనా మేస్త్రులు అలా చూస్తున్నారనుకోండి, ఆ మేస్త్రులు చూడొచ్చు అనమాట, చూసి చేపించుకోవచ్చు సెంట్రింగ్ వర్క్స్ కూడా. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మాత్రం మీదే, పర్ ఫీట్కి 50 రూపీస్ అయితే తీసుకుంటాం కింద నుంచి. ఇంకొంచెం బాగా లెంగ్త్ డిస్టెన్స్ కానీ అంటే ఇంకొంచెం ఎక్స్ట్రా అయితే తీసుకోవచ్చండి. లెంగ్త్ని బట్టి ఆ పనిని బట్టి కొంచెం మార్పులు చేర్పులు ఖర్చులు అయితే ఉంటాయన్నమాట. సో ఇవాల్టి వీడియో అదండి. ఇన్ని రోజులు వీడియోస్ పెట్టకపోవడానికి కారణమైతే ఇంతకుముందు మనం ఫారెస్ట్ బిల్డింగ్ అయితే మెటీరియల్ కాంట్రాక్ట్ ఒప్పుకొని మొత్తం ఆ బిల్డింగ్ వీడియోస్ వరకు పూర్తిగా వన్ హౌస్ ప్రాజెక్ట్ అన్న లెక్కలో నేను పెట్టాను. సో ఆ బిల్డింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు వేరే దగ్గర వర్క్స్ జరుగుతున్న అందరూ వీడియోలు తీయడానికి ఇష్టపడరు కాబట్టి పెట్టట్లేదు.